గోదాముల నిర్మాణంతో పరిసర గ్రామాలకు వర్షాల సమయంలో ముంపు వాటిల్లే ప్రమాదం ఉందంటూ గాజువాక సమీపం అరవై ఎనిమిదవ వార్డు మీది అక్కిరెడ్డిపాలెం, పంచవటి టౌన్షిప్ ప్రాంతాల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతాలకు ఆనుకుని భారీ గోదాముల నిర్మాణం జరగటమే కాకుండా వరద నీరు పోయే ప్రధాన కాలువలను మూసివేయటంపై మండిపడ్డారు. ఈ మేరకు గ్రామస్తులు పార్టీలకు అతీతంగా నేతలందరినీ సమ సమాయత్తం చేసి గోదాముల పరిసరాలను సంబంధిత అధికారులకు చూపించారు. గతంలో జింకు పరిశ్రమ వల్ల అనేక ఇబ్బందులు పడ్డామని, తీరా కంపెనీ మూసాక అంతా ఊపిరి పీల్చుకున్న సమయంలో ఇప్పుడు ఇక్కడ గ్రీన్ పెట్రోలియం కోక్ నిల్వలు ఉంచేందుకు భారీ గోదాములు నిర్మించారని, దీనిపై పోరాటం సాగిస్తామని చెప్పారు. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా గోదాములను ఎలా అనుమతి ఇస్తారని ప్రశ్నించారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం కాలువలు ఉండాలని సూచించారు. ప్రజల్లో మరింత ఆందోళన రేగకముందే అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గత నలభై సంవత్సరాలుగా మా అక్కిరెడ్డిపాలెం కానివ్వండి, మింది గ్రామం కానివ్వండి, పొల్యూషన్తో చాలా ఇబ్బందులు పడి, జింక్ వల్ల కానీ ఇటు డైరీ వల్ల కానీ చాలా పొల్యూషన్ ఇబ్బందులు పడి చాలా అనారోగ్యకారంగా చాలా మంది చనిపోవడం జరిగింది. జింక్ ఏదో విధంగా అది మూసేయడం తర్వాత తర్వాత గ్రౌండ్ వాటర్ పాడైపోయింది, డైరీ వల్ల ఇక్కడ గ్రౌండ్ వాటర్ పాడైపోయింది. ఇవన్నీ తగ్గుతున్నాయరా అనుకునే టైంలో మళ్ళీ ఇప్పుడు పోర్ట్ ఈ స్థలంలో ఈ శాన్వీరా కానివ్వండి, అక్కడ బ్రయన్ లారా కానీ ఇక్కడ ఒక కంపెనీకి ఈ పెట్రోలియం కోక్ అనే విష పదార్థం స్టోరేజ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. దీనివల్ల వీళ్ళు ఇవ్వడంతో పాటు మా గ్రామాల నుంచి వెళ్ళే డ్రైన్ కూడా మూసివేసి దాని మీద గొడౌన్స్ పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. ఫ్యూచర్లో కూడా ఇలాంటివి ఏవి మేము జరగనివ్వకుండా అడ్డుకుంటామని అన్ని తెలియజేసుకుంటున్నాం. రానున్న కూడా ఈ గొడౌన్స్ ఇవ్వడంలో కూడా ఎలాంటి పర్మిషన్లు అంటే గ్రామాల్ని సంద అభిప్రాయం అడగడం కానివ్వండి, అలాంటివి ఏమీ చేయకుండా ఇలాంటి డైరెక్ట్ గా పర్మిషన్ ఇచ్చి ఈ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు పూర్తి చేస్తుంది కాబట్టి మేము దీన్ని అడ్డుకునే కార్యక్రమం ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీ ఏ పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీ నాయకులు వచ్చి దీన్ని సపోర్ట్ చేస్తూ దీన్ని ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. రానున్న కాలంలో కూడా దీన్ని ఇక్కడ ఎలాంటి ఫ్యాక్టరీలకి రానున్న గోడౌన్లు కానీ ఏవి అనుమతి ఇవ్వకుండా మేము అడ్డుకుంటాం. ఎలాంటి పర్మిషన్ ఇవ్వకూడదని పోర్టు కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ల్యాండ్ పూర్తిగా పోర్టుకి సంబంధించింది కాబట్టి జీవీఎంసీకి ఎలాంటి సంబంధం లేదు. జీవీఎంసీకి మన డ్రైన్స్ వరకు వాళ్ళు ఫ్లో ఎట్టి డైవర్ట్ చేయాలనేది వాళ్ళకి అంతవరకు వాళ్ళకి సంబంధం ఉంది. కాబట్టి జీవీఎంసీకి ఎలాంటి పర్మిషన్లు ఉండవు. జీవీఎంసీ ల్యాండ్ బౌండరీస్ వరకు వాళ్ళు చూసుకుంటారు. దీనికి పూర్తి అథారిటీ మాత్రం పోర్టుకి. అదేవిధంగా మనకి గెయిల్ దగ్గర కూడా శిలానగర్ డ్రైన్ ఉంది, పెద్ద డ్రైన్ ఉంది, ఈ మధ్య కట్టారు. ఆ ఫ్లో మే మేఘాద్రిగడ్డ నుంచి వచ్చేది. దాన్ని ఈ ఇటువైపు వచ్చేటప్పటికి అది టూ ఫీట్ త్రీ ఫీట్ అయిపోయింది. ఎప్పుడైనా భారీ వరదలు వచ్చాయంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి చాలా ఇబ్బందికరమైన, మన బుడమేరు చూసాం లాస్ట్ టైం అక్కడ, అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఇక్కడ రిపీట్ రిపీట్ అవుద్దని మా భయపడుతూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ఆ డ్రైన్స్ కూడా ప్రాపర్గా సెట్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తాను.
ఏదైనా పరిశ్రమ పెట్టాలంటే ఆ పక్కనున్న గ్రామస్తుల అభిప్రాయం, ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత చేస్తే అది ప్రజలకి మంచిది, అటు పరిశ్రమలకి మంచిది. ఎందుకంటే పోర్టు వారు ఇక్కడ నిర్ నిర్మాణం చేపడుతున్నప్పుడు గ్రామస్తులకి వ్యతిరేకంగా ఇక్కడ నిర్మాణం చేసేసి గ్రామస్తుల లైఫ్ తో అంటే జీవితాలతో ఆడుకునే విధంగా ఇక్కడ డ్రైన్, అండర్ గ్రౌండ్ డ్రైన్ కూడా అది పూర్తిగా విష పదార్థాలతో వ్యర్థమైపోయిన దాంతో కప్పేస్తున్నారు. కాబట్టి ఈ రోజు గ్రామం అడ్డుకుంటే ఎలా ఉంటదంటే ఒక పరిశ్రమ కూడా రాకుండా ఉండేటట్టుగా అడ్డుకోగలం. కాకపోతే వాళ్ళతో ఈ రోజు మాట్లాడడానికి కారణం ఏంటంటే మా గ్రామం యొక్క అభిప్రాయం సేకరించలేదు. ఈ రోజు విష పదార్థాలు వ్యర్థం అయితే ప్రజలకి దెబ్బతింటాది ఆరోగ్యం. కాబట్టి ఒక్కసారి పోర్టు వారి దృష్టికి తీసుకొచ్చే విధంగా మేము చెప్తున్నాము. మరలా కాని పనులు కూడా ఎప్పుడు చేస్తున్నారంటే పగలు అయితే చేయటం లేదండి. ఇక్కడ విచిత్రం ఏంటంటే రాత్రిపూట పనులంతా కానిచ్చేస్తున్నారు, అండర్ గ్రౌండ్ గా నెమ్మ నెమ్మదిగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ పనులు అడ్డుకునే విధంగా కూడా గ్రామస్తులు ఎదురు తిరిగితే దీన్ని ఆపడం కూడా సాధ్యమని తెలియజేసుకుంటూ పోర్టు వారు మరొకసారి ఆలోచన చేపట్టాలి. కాబట్టి మా గ్రామానికి వ్యతిరేకంగానే ఈ నిర్మాణం కానీ చేపడితే గనక ఇక్కడ అడ్డుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేసుకుంటున్నాం.
దీనికి ముందుగానే గతంలో మేము పోర్ట్ చైర్మన్ గారు కూడా లెటర్స్ ద్వారా తెలియజేశాము. ఎందుకంటే ఈ కెమికల్ గోడౌన్స్ వల్ల విషవాయువులు గాల్లో కలిసి ప్రజలకి అనారోగ్యపాలంగా అవుతారు, అదేవిధంగా భూగర్భ జలాలు పాడవుతాయని చెప్పాము. అయినా పట్టించుకోకుండా మరలా వాళ్ళు ఎగైన్ ఒక ఐదు ఎకరాల్లో ఒక డంపింగ్ లాగా తీసుకొచ్చి పెట్టారు. ఇది కూడా ఎస్ఆర్ స్టీల్లో ఉన్నటువంటి వేస్ట్ రబ్బిష్ని తీసుకొచ్చి కెమికల్తో కలిగిన మిశ్రమ పదార్థం తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేయడం వల్ల రానున్న రోజుల్లో ఈ ప్రాంతం అంతా కూడా వాటర్ వాటర్ కంజెషన్ అయ్యేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అలాగే ముందు ఇచ్చినటువంటి కెమికల్ గోడౌన్ చేయటం కూడా మాకు తెలిసి ప్రజాభిప్రాయ సేకరణ, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు ప్రజాభిప్రాయ సేకరణ బహిరంగ విచారణ జరపకుండా ఇవ్వడం అన్నది చాలా శోచనీయం. దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేయాలని కూడా మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని మేము కోరుతున్నాం. మరి ప్రజాభిప్రాయ సేకరణ జరగకుండా కెమికల్ గోడౌన్స్ జన నివాసాల మధ్యన ఏ విధంగా నిర్మిస్తారని కూడా మేము నిలదీస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ కడుతున్నటువంటి ఫిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా అప్ చేస్తున్నారు. ఇది న్యాచురల్ ఫ్లో, అంటే పైన పడేటువంటి రైన్ వాటర్స్ అన్ని కూడా మేఘాద్రిగడ్డ కాలువలో కలవడానికి ఇక్కడ ఆల్రెడీ రోడ్డుకి ఆనుకొని కల్వర్ట్స్ కూడా నిర్మించున్నారు. మరి ఆ కల్వర్ట్స్ అన్నింటినీ కూడా కప్పేసి మరి వీళ్ళు చేస్తున్న పని వల్ల రానున్న రోజుల్లో మరొక బుడమేరు లేకపోతే మరొక హైదరాబాద్లో బ్యాక్ వాటర్స్ ఏ విధంగా వచ్చి కాలనీలు ముంపుకు గురవుతాయో మొత్తం రేపు రానున్న రోజుల్లో మింది అండ్ అక్కిరెడ్డిపాలెం గ్రామాలు కంప్లీట్గా ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆరో అనారోగ్యాలతోటి మన ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇంకొక విషయం ఏంటంటే పోర్టు యాజమాన్యం మేము తెలియజేస్తున్నాం, ఈ పోర్టు నిర్మాణానికి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మింది, అక్కిరెడ్డిపాలెం, ములగాడి గ్రామాలు వాళ్ళు విలువైన భూముల్ని త్యాగం చేశారు. వాళ్ళ త్యాగాలకు గుర్తుగా మీరు ఇచ్చేటువంటి బహుమానం ఇదే అని ఈ రోజు మేము ప్రశ్నిస్తాం. ఎందుకంటే రైతులు అభివృద్ధి, పరిశ్రమల అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని వారికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి జీవన విధానానికి ఎటువంటి అంతరాయం కలగకుండా చేయాల్సినటువంటి పోర్టు యాజమాన్యం మరి ఎక్కడో రూముల్లో కూర్చొని ఈ గ్రౌండ్లో ఇటువంటి కార్యక్రమం చేయడం వల్ల ఈ ప్రాంత ప్రజలు చాలా బాధపడుతున్నారు, ఆవేదన గురవుతున్నారు. భవిష్యత్తులో దీని అందరం మొత్తం అందరం కలుపుకొని ఆల్రెడీ స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అందరిని కలుపుకొని అన్ని రాజకీయ పక్షాలు, అలాగే సిపిఎం వారు, అదేవిధంగా జనసేన, వీళ్ళందరినీ కలుపుకొని దీన్ని అడ్డుకోవడానికి గ్రామస్తులు అందరూ కృషి చేస్తామని తెలియజేస్తున్నారు.
ఈ గోడౌన్స్ ని ఇవాళ కాదు మేము పొల్యూషన్ ఎదుర్కొంటున్నది. గత యాభై సంవత్సరాల కాలం నుండి కూడా అనేక రూపాల్లో అక్కడిపాలెం మింది ప్రజలు కూడా కాలుష్యానికి గురవుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉంది. ఏ విధంగా కూడా ప్రజాప్రతినిధులు కానీ ఇతర ప్రజా అధికారులు కానీ ఏ విధంగా కూడా అక్కడిపాలెం మింది ప్రజలు ఆలోచించుకుంటా ఇలాంటి గోడౌన్స్ ఏకైపంగా నిర్మాణాన్ని చేపడుతున్నారు. పూర్తిగా మీ అక్కడిపాలెం ప్రజలు అలాగే మింది ప్రజలు పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాభిప్రాయం లేకుండా నిర్మాణం చేపట్టేస్తా ఉన్నారు. వాళ్ళు ఇష్టసారంగా గోడౌన్స్ కడతా ఉన్నట్టున్నారు. రోడ్డుకి అటువైపు ఉన్నటువంటి గోడౌన్స్ కట్టేట్లు కూడా సేఫ్టీ బెల్ట్ లేకుండా కూడా పెడతా ఉన్నారు. ఆ పొగ అంతా కూడా, పౌడర్ అంతా కూడా అక్కడిపాలెం ప్రజల మీద పడతా ఉంది. ఇప్పటికే అక్కడిపాలెం ప్రజలు అనేక మంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు బాగోలేనటువంటి పరిస్థితి ఉంది. కనీసం డైరీలో పోలీసులు ఉన్న అంతకుముందు జింక పోలీసుల మీద గొడవ చేసాం, దాన్ని ఏదో నిద్రపించింది అనుకోసరికి డైరీ పొల్యూషన్ అనేది విపరీతంగా ఉంది. ఇప్పుడు ఈ పోర్టుకు సంబంధించినటువంటి పొల్యూషన్ అనేది మా మీద రాబోతా ఉంది. చాలా తీవ్రంగా మేము ఇబ్బంది పడతా ఉన్నాం. దగ్గర దగ్గర యాభై మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా క్యాన్సర్ పేషెంట్లు కాదు, ఏవైనా సరే వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని రాబోయే కాలం ఇది రాకపోతే కనుక మొత్తం ప్రజానీకం అంతా కూడా ఇక్కడ కూర్చొని గొడవలు కట్టడం ఆపేదానికోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.